నంద్యాల జిల్లాలో ప్రశాంత వాతావరణంలో రానున్న ఎన్నికలు నిర్వహించేందుకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు జిల్లా ఎస్పీ రఘువీర్రెడ్డి పేర్కొన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలో రానున్న ఎన్నికల సందర్భంగా బీఎస్ఎఫ్ స్థానిక పోలీసులతో కలిసి మార్చ్ పాస్ట్ నిర్వహించారు. స్థానిక పాత బస్టాండ్ కూడలి నుండి కొత్త బస్టాండ్ 4 రోడ్ల కూడలి వరకు నిర్వహించిన కవాతులో ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, రానున్న ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గ్రామాల్లో ప్రజలు శాంతియుత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకునేందుకు సమస్యాత్మక గ్రామాల్లో పోలీసు బందగాలతో నిర్వహిస్తున్నట్లు ఎస్పీ రఘువీర్ రెడ్డి తెలిపారు. ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అనంతరం స్థానిక ప్రజలతో గ్రామసభ నిర్వహించి ఎస్పీ రఘువీర్ రెడ్డి పలు కీలక సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ DSP Sheikh Sharfuddin, trainee DSP రఘువీర్, rural CI Hanumanthu Naik, town CI Ramesh Babu, ఎస్ఐలు Sheikh Nagina, rural SI Narsimhulu, Chagalamarri SI Ramanaiah, Rudravaram SI Niranjan Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆళ్లగడ్డ టౌన్లో BSF, local police officers and men అందరినీ తీసుకొని ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో జరగాల, ప్రజలందరూ కూడా వాళ్ళ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలి. ఎటువంటి భయభ్రాంతులకు ఎవరు లోనవ్వకుండా ఉండటానికి, ఎవరైతే వాళ్ళ పరిధి దాటి వ్యవహరిస్తారో అలాంటి వాళ్ళకి పోలీసు యంత్రాంగం ఉంది, కఠినమైన చర్యలు తీసుకుంటున్న ఉద్దేశంతో ఫ్లాగ్ మార్చ్ తీయటం జరిగింది ఆళ్లగడ్డ టౌన్లో. రెగ్యులర్గా కూడా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో డిఎస్పీ గారు, town, rural inspector, Sirivella inspector వీళ్ళ ఆధ్వర్యంలో అన్ని సమస్యాత్మక గ్రామాల్లో బీఎస్ఎఫ్తో కవాతు జరపడం జరిగింది. అక్కడ ఉండే ట్రబుల్ మాంగర్స్ కానీ, ఇంతకుముందు ఎలక్షన్ కేసుల్లో ఉన్న వాళ్ళని కానివ్వండి, షీట్ హోల్డర్స్ని కానివ్వండి, వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయటం, పిలిచి కౌన్సిలింగ్ చేయటం, ఇలాంటి కార్యక్రమాలు ఆల్మోస్ట్ కంప్లీట్ అయినాయి. రెండోసారి కూడా మళ్ళీ ఈ సమస్యాత్మక గ్రామాల్లో ఈ కవాతు చేయడం జరుగుతూ ఉంది. సో ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలా, ఎటువంటి సంఘటనలకు కూడా తావీయకూడదు. మీరందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను.